హాయ్ అండి అందరికీ, welcome back to my channel అండి. ఇవాళ పూరి పెసరపప్పు కాంబినేషన్ కర్రీ చూద్దామండి. పూరి పెసరపప్పు టమాటా కర్రీ అను పూరి అండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫస్ట్ పెసరపప్పుని ఇట్లా కళాయి పెట్టేసుకొని బాగా రెడ్డిష్ కలర్లో వచ్చే వరకు వేయించాలి. పచ్చిపప్పు అయితే అంత మంచిగా ఉండదు. కొంచెము రెడ్డిష్ కలర్ వచ్చే వరకు పెసరపప్పుని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ పోసేసుకొని దాంట్లోనే కొంచెం టమాటాలు, ఓన్లీ పచ్చిమిర్చి, ఎర్రకారం వేయకూడదండి ఈ పూరి కూరకి. పెసరపప్పు, టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం పసుపు వేసాను. తర్వాత మూత పెట్టాలి. తర్వాత మూడు విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడకనియాలండి. ఇంకా ఇట్లా స్టవ్ మీద పెట్టేసాను కుక్కరు. తీసి చూస్తే చూసారా, మంచిగా మొత్తం ఉడికిపోయింది పప్పు, మెత్తగా ఉడికిపోయింది పెసరపప్పు. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో అయితే చింతపండు అయితే నేను వేయనండి. ఇది పూరి కూర కాబట్టి, అన్నంలో కాదు కాబట్టి చింతపండు అయితే నేను వేయను. పూరికి అంత పులుపు బాగోదు. తర్వాత తాలింపు పెట్టేసుకోవటమేనండి. తాలింపుకి ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఫస్ట్ ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి కొన్ని, జీలకర్ర, ఆవాలు, తర్వాత కొంచెం కరివేపాకు, లాస్ట్లో కొంచెం ఇంగు అండి తాలింపు. ఇంకా అయిపోయింది పప్పు, టమాటా పెసరపప్పు తాలింపు అయిపోయిందండి. ఇది పూరీల్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మేమైతే పూరీలోకి శనగపిండి కూర చేయను, నేను టమాటా పెసరపప్పే చేస్తాను ఎప్పుడు కూడా. ఓన్లీ పచ్చిమిర్చి వేసి చేస్తానండి, ఎండుకారం వేయకూడదు దీంట్లో, అంత బాగోదు. తర్వాత ఇంకా పూరీలు ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా ఆయిల్ పెట్టేసి ఇంకా పూరీలు చేసుకొని ఇలా పూరీలను కూడా కాల్చుకున్నాను. బ్రేక్ఫాస్ట్ అండి చాలా బాగుంటుంది. పూరి పెసరపప్పు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. శనగపిండి కూడా అంతగా తినకూడదు, మంచిది కాదు, గ్యాస్ ట్రబుల్ కదా. అందుకే మేము ఎక్కువ శనగపిండి కూర అవాయిడ్ చేస్తామండి. పూరి పెసరపప్పే. ఎండాకాలం పెసరపప్పు తింటే చాలా చలువ చేస్తుందండి, మంచిది కూడా. ఓకేనండి, ఇంకా మా పూరీలను పెసరపప్పు రెడీ అయింది, చూసారు కదా. ఓకేనండి, బాయ్ అండి.